రేవతి అయితే ఫోన్లో అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక తను ముసుగు తీసి ఫోన్లో మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి అయితే రేవతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ముసుగులో వచ్చింది ఈ రేవతియా? ఎలాగైనా సరే దీని బండారం నేను బయట పెడతాను. ఆ ముసుగులో ఉన్న రేవతిని ముసుగు తీసేలా చేస్తాను, చూస్తూ ఉండు అంటూ రాహుల్తో రుద్రాణి చెబుతుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రాహుల్ అయితే ఎలా మమ్మీ అని చెప్పి అడుగుతాడు. దాంతో రుద్రాణి అయితే ఒక ప్లాన్ వేస్తుంది. అక్కడ ఉన్న జ్యువెలరీని రుద్రాణి ఎలాగైనా సరే రేవతి హ్యాండ్ బ్యాగ్లో వేసేయాలని ప్లాన్ వేస్తుంది. ఇక రేవతి హ్యాండ్ బ్యాగు ఒక పక్కన ఉన్నప్పుడు రుద్రాణి అయితే అక్కడ ఉన్న నెక్లెస్ని తీసి ఆ హ్యాండ్ బ్యాగ్లో పడేస్తుంది. అది గమనించక రేవతి ఆ హ్యాండ్ బ్యాగ్ని పట్టుకొని తిరుగుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కావ్యని నగ తీసుకురమ్మని అపర్ణ వాళ్ళు చెబుతూ ఉంటారు. అపర్ణ బామ్మ ఆ నగ తీసుకురమ్మని చెప్పగా అక్కడ ఉన్న కావ్య వెళ్ళి ఆ నెక్లెస్ని చూస్తుంది. ఇక అక్కడ నెక్లెస్ లేకపోవటంతో కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రుద్రాణి ఏం తెలియనట్టుగా అక్కడే అలా నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక రేవతి ముసుగులో ఉండటంతో అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఇప్పుడు ఎలాగైనా నీ బండారం బయటపడుతుంది, చూస్తూ ఉండు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కావ్య అయితే బయటకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య అక్కడ ఈ నగలు కనిపించడం లేదు అత్తయ్య, ఇందులో నెక్లెస్ మిస్ అయ్యింది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అపర్ణ బామ్మ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆ మాట విని రుద్రాణి ఇలా అంటూ ఉంటుంది, నగ మిస్ అయ్యిందా? మిస్ అయ్యిందంటే ఇంట్లో కొత్తగా వచ్చిన వాళ్ళే తీసుంటారు, అదిగోండి ఆ రేవ ఆవిడ ఆ రాధ చేతిలో ఉన్న బ్యాగ్లో ఉందేమో అని చెప్పి రుద్రాణి అంటుంది. ఆ మాట విని రేవతి, కావ్య, రాజ్ వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక రేవతి బండారాన్ని ఎలాగైనా రుద్రాణి బయట పెట్టగలదా?